రాహుల్ గాంధీ కాంగ్రెస్ నేతల అక్రమ అరెస్టును ఖండించిన మంత్రి సీతక్క. బీజేపీపై నిప్పులు చెరిగిన మంత్రి సీతక్క, రామరాజ్యం అంటే దొంగ ఓట్లతో దొడ్డిదారిన అధికారంలోకి రావడమా అని ప్రశ్నించిన సీతక్క, జై శ్రీరామ్ నినాదాలిస్తూ ప్రజా తీర్పును మార్చి పదవులు పొందడమా అని నిలదీసిన సీతక్క, బీజేపీ వారు నిజంగా రామభక్తులైతే ఎన్నికల కమిషన్ ద్వారా ఓటర్ల లిస్టును బయట పెట్టాలని సవాల్. మంత్రి సీతక్క ప్రజా తీర్పును దొంగలించి బీజేపీ దొడ్డదారిన అధికారంలోకి వచ్చింది. ఆధారాలతో సహా బయట పెడితే బీజేపీ తట్టులకు రిపీట్. ఆధారాలతో సహా బయట పెడితే బీజేపీ తట్టుకోలేకపోతుంది. అణచివేతలను ఆయుధంగా ఎంచుకొని అరెస్టులను చేయిస్తోంది. హర్యానా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో కాంగ్రెస్ గెలుస్తుందని అన్ని సర్వేలు చెప్పాయి. ప్రజా తీర్పు అదే విధంగా ఉంది. కానీ దొంగ ఓట్లతో ఫలితాలను బీజేపీ తారుమారు చేసింది. లక్షల సంఖ్యలో దొంగ ఓట్లను నమోదు చేసి అక్రమ పద్ధతుల్లో గెలుస్తోంది. ఎన్నికల కమిషన్ తప్పులకు రాహుల్ గాంధీ నిలదీస్తుంటే వారిని అరెస్ట్ చేస్తున్నారు.
క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి.
అయ్యగారు, అయ్యగారు.
వాడితేనేమో దానికి వాల్యూ లేకుండా ఉండేది. కానీ ఈరోజు పెద్దవాళ్ళు స్టార్ హోటళ్ళలో వాడితే దానికి బాగా వాల్యూ చేసేసింది. కాబట్టి గోల్డ్ is gold అన్నట్టుగా మన పూర్వీకులు చాలా సైంటిఫికల్ గా బతికారు, చాలా శాస్త్రీయంగా ఉన్నది మనది జీవన విధానం. గుట్టలలో ఉన్నా, పుట్టలలో ఉన్నా, చెట్ల ఉన్నా, ఏది లేకున్నా మనకు ఫస్ట్ నుంచి కష్టంలో ఉన్నా కూడా, ఎండలో ఉన్నా, వానలో ఉన్నా, చెట్టు కింద ఉన్నా డ్యాన్సులు, పాటలు, కరెంటు లేని ఊర్లలో ఎదిగినా, ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా మన పూర్వీకులు అందించినటువంటి మన పాస్ట్ జనరేషన్, మన ఫోర్ ఫాదర్స్ నుంచి వచ్చేటువంటి కల్చర్, మరి ఆటలు, పాటలు, మన గొట్టులు, గోత్రాలు అంటాం, మన ఇళ్ళ పేర్లు, ఇవన్నీ కూడా సగర్వంగా చెప్పుకోవాలి, మర్చిపోవద్దు. అదే దాంతో పాటు ఎడ్యుకేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈరోజు ట్రైబల్స్ అంటే మరి మారుమూల గూడాలలో, తండాలలో, చెట్టు పెట్టలలో ఉంటారు అనేటువంటి ఏదైతే ఉందో, మరి చాలా మనకు ఎడ్యుకేషన్ కూడా దూరంగా ఉన్నటువంటి రోజులలో ప్రత్యేకంగా ట్రైబల్ శాఖను ఏర్పాటు చేసి ట్రైబల్ సప్లాన్ నిధులు ఇచ్చి ఈరోజు ఈ స్థాయి వరకు ఇవాళ మనము అక్షరాస్యత తక్కువ ఉన్న నుంచి ఈసారి ఇంటర్ 10th లో ట్రైబల్ డిస్ట్రిక్ట్ నుంచి రాష్ట్రాన్ని బీట్ చేయడం జరిగింది. సీతారామ మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ అంటే ట్రైబల్ డిస్ట్రిక్టే. మరి ములుగు ఇంటర్ సెకండ్ ఇయర్ లో ఫస్ట్ వచ్చింది. అదేవిధంగా ఆసిఫాబాద్ కూడా ఇంటర్ సెకండ్ ఇయర్ లో సెకండ్ వచ్చింది. ఇవన్నీ కూడా వెనుకబడ్డ గిరిజన ఆదిమ జాతులు ఉండేటువంటి ప్రాంతాలు. కాబట్టి చదువుతో పాటు సంస్కారం ఉండాలి, సంస్కృతి ఉండాలి, మన వేషధారణ, మన కల్చర్ కాపాడుకోవాలి. ఇప్పటిదాకా నేను యూనివర్సిటీలో మాట్లాడొచ్చాను. నిన్న కూడా ఒక మరి ఆద్య కళాకారుడు ప్రొఫెసర్ గారు జేజీ తిరుమలరావు గారు పిలిస్తే వెళ్ళినాం ఆదివాసీ దినోత్సవం సందర్భంగా. అక్కడ చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు. మనం వెంకట గంజి తాగితే మరి అదేవిధంగా కొర్రలు, సజ్జలు, ఇట్లా రొట్టె ఇవి తింటే ఇవందరూ ఏమంటారు? ఏ వెనుకబడ్డ వాళ్ళు తింటారు, ఏం లేని వాళ్ళు పేదోళ్ళే తింటారు. పేదోళ్ళమే కానీ మన ఫుడ్ చాలా హెల్తీ ఫుడ్. ఇప్పుడు అదంతా ఎక్కడికి వచ్చింది? స్టార్ హోటళ్ళకి వచ్చింది. రొట్టె తింటా ఉన్నారు రోజు. అంబలి అంటే దాన్ని సూప్ పేరు పెట్టిరు, సూప్ అంటారు, అవునా కదా? అది మనం అంబలి, గంజి, అంబలి.